ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే పదమూడు సంవత్సరాల ముందు స్థాపించిన పార్టీ ఆ రోజు ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీతో ప్రారంభమై అంచెలంచెలుగా రెండు వేల పద్నాలుగులో ఐదు పార్లమెంటు స్థానాలు, అరవై మూడు ఎమ్మెల్యేలు, ఆ తర్వాత అప్పుడు కూడా ఒకటి రెండు మూడు శాతంతో అధికారంలో రాలేకపోయింది రెండు వేల పద్నాలుగులో. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర చరిత్రలో కానీ భారతదేశ చరిత్రలో కానీ కనీ విని ఎరగని విధంగా నూట యాభై ఒక్క అసెంబ్లీ, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు పెట్టుకొని ఈరోజు భారతదేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నలభై సంవత్సరాల ముందు ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు రాజ్యసభలో ఒక్క రాజ్యసభ సీటు కూడా లేకుండా చేసింది ఈ వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ. అతి తక్కువ కాలంలోనే అంచెలంచెలుగా ఎక్కడ కానీ ఒడిదుడుకులకు లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో ప్రజలపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చును, నవరత్నాలు కావచ్చును, చెప్పినట్టువే కాకుండా చెప్పని అనేక కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే కనీసం ఒక గంట సేపు చెప్పే కార్యక్రమ సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఆర్థిక అభివృద్ధి కావచ్చును, అన్ని విధాలా ఈరోజు రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా ఎదిగి ఈరోజు పద్నాలుగో వసంతంలో అడుగు పెట్టాం. ఇంకొక నలభై యాభై రోజుల్లో కూడా మళ్ళీ యుద్ధానికి సిద్ధంగా మనమందరూ సిద్ధమవ్వాలని నాలుగు సభల ద్వారా, సిద్ధం సభల ద్వారా రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఉత్సాహపరిచి, ఉత్తేజపరిచి ఈ వచ్చే ఎలక్షన్లో కూడా.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, రెడ్డి నాయకత్వం, రెడ్డి నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
Video video.
ఒక్కొక్కరు సర్పంచ్ ఎంపీటీసీలు ముందరకు వచ్చినారంటే అన్నకి పరిచయం చేసేస్తాం.
ట్రాఫిక్ ఇబ్బంది
మళ్ళీ అందరూ వెయ్యి.
రాజేష్ గారు
నమస్తే.
బ్రీఫ్ ఇచ్చినారబ్బా.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై పెద్దిరెడ్డి గారు, జై మిథున.
జై పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న, జై మిథునన్న.
నమస్తే. నేను ఈరోజు ఇక్కడ సమన్వయకర్తగా మమ్మల్ని పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు అందరూ కూడా కలిపి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. అందరూ కూడా నాకు ఇక్కడ సహకరిస్తున్నారు, అందరూ కూడా ఏకతాటి మీదకి వస్తున్నారు. ఖచ్చితంగా నా గెలుపుకి అందరూ కృషి చేయాలి. అలాగే ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ పెట్టి పదమూడు సంవత్సరాలు పూర్తయ్యి పద్నాలుగో సంవత్సరంలోకి అడిగింది. మనకి ఒక పండగ రోజు. యాక్చువల్గా చెప్పాలంటే మనకి వేరే పండుగలు ఎన్నున్నా మనకి జగనన్న ప్రతి కార్యక్రమాన్ని చేదోడు కానీ, మన సురక్ష కానీ, మన ఆరోగ్యశ్రీ కానీ, ఏదైనా కానీ, ఆసరా కానీ, అది ఒక పండుగ. మహిళలకు కానీ, మన పెన్షన్లు వృద్ధులకు ఒక పండుగ, అది ఇంటి దగ్గరికే నేరుగా చేర్చడము. కాబట్టి ఖచ్చితంగా మనము జగనన్న మళ్ళీ గెలిపించుకుంటేనే ఇవన్నీ కూడా ముందుకు వస్తాయి. ఈ పదమూడు సంవత్సరాల్లో మనకి లాస్ట్ నా నాలుగు అంటే ఇంచుమించు ఒక ఇరవై రోజుల్లో మనకి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతి ఇంట్లో ఒక పండుగ వాతావరణమే. ప్రతి నెలలో ఏదో ఒక కార్యక్రమం జరగటము, ఏదో ఒక అమౌంట్ వాళ్ళకి నేరుగా డైరెక్ట్ గా జగనన్న దగ్గర నుంచి మనకి ఏ మధ్యవర్తులు లేరు, ఎటువంటి లాబింగ్ లేదు, ఎటువంటి లంచాలు లేకుండా నేరుగా మన పేదల అకౌంట్లోకి వస్తుంది.
పేదలు గెలవాలి అంటేనే జగనన్న గెలవాలి. జగనన్న వస్తేనే పేదల సంతో పేదల ఇళ్లలో సంతోషం, వాళ్ళ మొహాల్లో మనకు ఆనందం కనిపిస్తుంది. ఖచ్చితంగా మనము జగనన్న గెలిపించుకోవాలి. మళ్ళీ కూడా మమ్మల్ని, నన్ను కానీ మన ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని కానీ మీరు గెలిపిస్తే మన జగనన్నను గెలిపించినట్టే, జగనన్న వస్తే మన పేదలందరూ కూడా గెలిచినట్టే. కాబట్టి జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం. సచివాలయ ఉద్యోగులను నియమించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. కాబట్టి మనం ఏదైతే చెప్పారో మన ముఖ్యమంత్రి గారు తొంభై తొమ్మిది శాతం హామీల్ని అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి, మన ప్రభుత్వానికి దక్కుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కడా లేని విధంగా మనం గడప గడప కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి మనం ఏమి మేలు చేశామనేది మనం అందరం కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రతి గడప మనము తిరగటం కూడా జరిగింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మన సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా మన రాజేష్ అన్న గారిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి ఆశీస్సులతో మన ముఖ్యమంత్రి గారు నియమించడం జరిగింది. మరి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా, పార్లమెంట్ అభ్యర్థిగా మన ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి అన్న గారిని ప్రకటించడం జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సత్యవేడు మండలంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఐదు వేలు ఐదు వేల నుంచి ఆరు వేల మెజార్టీ రావటం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. మరి అదేవిధంగా ఎంపీ గారికి జరిగిన ఎన్నికల్లో కూడా అదే మెజార్టీ తీసుకురావటం జరిగింది. మనమందరం ఇక్కడికి వచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ, సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ, వాలంటీర్లు కానీ గృహసారథులు కానీ ప్రతి ఒక్కరికి కోరుకోవటం ఏంటంటే రాబోయే ముప్పై రోజుల్లో మనం రాత్రనక పగలనక ఎలా అయితే మన జెండాని మనం రెండు వేల పంతొమ్మిదిలో నిలబెట్టామో అదేవిధంగా సత్యవేడు మండలంలో ప్రతి గ్రామం మనం వైఎస్ఆర్సీపీ జెండాని సత్యవేడు మరలా ఐదు వేల ఓట్ల మెజార్టీ తీసుకురావాలనేసి మన రాజేష్ అన్న గారిని బాగా నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీ మనం గెలిపించుకోవాలా. అదేవిధంగా మన గురుమూర్తి అన్న గారికి కూడా అదే మెజార్టీని తీసుకురావాలి. నియోజకవర్గంలో కానీ సత్యవేడు మండలంలో కానీ సందర్భంగా రాజేష్ అన్న గారు రాబోయే రోజుల్లో రెండు రోజులు ఎంపీటీసీ అందరూ ఉన్నారు కాబట్టి శుక్రవారం నుంచి మండలం ఎక్కడి నుంచైనా ఒక రూట్ మ్యాప్ చేసుకో నాలుగు రోజుల్లో మన మండలాన్ని పంచాయతీలు ఇరవై కవర్ చేసి ఆ పంచాయతీకి వచ్చినప్పుడు కానీ మరియు ఎక్కడ మనం కలవాలో, ఎందుకంటే ఎన్నికల ప్రచారాన్ని మనం ఈ వారంలోనే ప్రారంభించుంటాం కాబట్టి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి.
రేపు ఉదయం లోపల ప్రకటిస్తాం. ఎందుకంటే మొత్తం కవర్ చేయాలి కాబట్టి ఒకసారి తిరిగిన తర్వాత మనం అందరం కూడా మరలా మండలంలో మండల నాయకులందరం కూడా కలిసి మన వైఎస్ఆర్సీపీ జెండాని సత్యవేడు మండలంలో ఎగరవేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై జగన్. జగన్మోహన్.